ముందుకు వెళ్ళిందట. ఏటవాలుగా పెట్టున్నటువంటి రంపం పై నుంచి పాకుతూ ముందుకు వెళ్ళిందట. ఇలా ముందుకు వెళ్ళగానే దానికి రంపానికి పళ్ళు ఉంటాయి కదా, ఆ పళ్ళు పాముని గాయపరిచాయి. ఏంటి ఈ రంపము నన్నే గాయపరుస్తుందా అని చెప్పి వెనక్కి తిరిగి కోపం వచ్చి రంపాన్ని పళ్ళపైన, కూర పళ్ళపైన గట్టిగా కాటు వేసిందట. ఆ రంపంకి ఏమైనా అవుతుందా చెప్పండి? పాముకే నోరులో గాయమై బొటబొట రక్తం కారుతూ బయటికి వస్తుందట. అమ్మా, దీనికి ఎంతటి ధైర్యం, నాకే గాయం చేస్తుందా, నన్ను గాయపరుస్తుందా, దీనికి ఎంతటి ధైర్యం, దీని సంగతి ఏంటో చూస్తాను అని చెప్పి వెనక్కి తిరిగి వచ్చి కోపంతో ఆ రంపాన్ని మొత్తం గట్టిగా చుట్టేసుకొని, గట్టిగా చుట్టేసి దాన్ని చంపేయాలనేటువంటి ఉద్దేశంతో ఇలా ఏటవాలుగా ఉన్నటువంటి రంపానికి గట్టిగా చుట్టుకొని ఒక్కసారిగా గట్టిగా సాగిందట. అంతే, ఒక్కసారిగా రంపపు దగ్గర పప్పు కోతకి గురి అయి ముక్కలు ముక్కలై పడి చచ్చిందట. ఇదిగో ఇది అహంకారం పైన ఉన్నటువంటి కోపంతో తనంతట తానుగా వెళ్ళి అహంకారపూరితమైనటువంటి ప్రవర్తనతో తనని తానే పతనం చేసుకుంది.